అందరికీ నమస్కారం, Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. మంత్రాలయం నియోజకవర్గంలో ఏదైతే నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉందో ఇన్ఛార్జ్ కోసం ఇద్దరు వ్యక్తులు ఫైట్ పడుతున్నారు అనుకుంటే, అదే పంత ఆలూరు నియోజకవర్గంలో కూడా నువ్వా నేనా నేనా అనే విధంగా ఉంది. నువ్వా నేనా అని ఇద్దరు వ్యక్తులే కదా, ఇంక మూడో వ్యక్తి ఎవరు అనుకుంటున్నారేమో. అక్కడ ముగ్గురు ఇన్ఛార్జ్ కోసం పోటీ పడుతున్నారు. ఒక వ్యక్తి ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే ఎమ్మెల్యేగా ఓడిపోయిన వ్యక్తి ఉన్నారో వీరభద్ర గౌడ్ గారు, అలాగే తర్వాత కోట్ల సుజాతమ్మ గారు, అలాగే చూసుకున్నట్లయితే వైకుంఠం ఫ్యామిలీ, వీళ్ళు ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి ఇన్ఛార్జ్ బాధ్యతలు కావాలని పోటీ పడుతున్నారు. ఒకానొక సందర్భంలో వైకుంఠం ఫ్యామిలీ వాళ్ళు వెళ్ళి మా నియోజక ఏదైతే ఆలూరు నియోజకవర్గం ఉందో ఆలూరు నియోజకవర్గంలోన మాకు ఇన్ఛార్జ్ పదవి కావాలి, గతంలో మేము టీడీపీ పార్టీ నుంచి టికెట్ ఆశించినా సరే మాకు ఇవ్వలేదు, వీరభద్ర గౌడ్ గారికి ఇచ్చారు, కాబట్టి ఇన్ఛార్జ్ పదవైనా మాకు ఇవ్వండి అని వాళ్ళు అడుగుతా ఉన్నారు. అదే విధంగా వీరభద్ర గౌడ్ గారు కూడా అనేక సందర్భాల్లోన నారా లోకేష్ని, సీఎం చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. కలిసి కూడా ఆయన సామాజిక పరిస్థితుల గురించి ఒకవైపు వివరించినా సరే ఆయన కూడా ఇన్ఛార్జ్గా బాధ్యతలు ఇవ్వాలని ఆయన అనుకుంటున్నారు. మళ్ళీ ఇటు మొన్న పోయినసారి చూసుకున్నట్లయితే సుజాతమ్మ ఎవరైతే వర్గం ఉందో వాళ్ళు కూడా నారా లోకేష్ని కలిసి ఈ ఆలూరు నియోజకవర్గం ఏదైతే ఉందో ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి ఇన్ఛార్జ్ పదవి మాకే ఇవ్వాలి, సుజాతమ్మ గారికే ఇవ్వాలి అని వాళ్ళు కూడా ఒక ప్రపోజల్ పెట్టారు. ఇక్కడ ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో పూర్తిగా కుమ్ములాట ఎక్కువగా ఉందని మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ వైకుంఠం ఫ్యామిలీకి ఇస్తారా, వీరభద్రగౌడికి ఇస్తారా, లేక సుజాతమ్మకి ఇస్తారా అనేది ఒక క్వశ్చన్ మార్క్. అయినా సరే ఎవరి ప్రయత్నాలు వాళ్ళు మాత్రం ఆ నియోజకవర్గంలో మానడం లేదు. పట్టు సన్నగిల్లుతున్నా పట్టు వదులుతున్నా సరే ఆ పట్టును అలానే పట్టుకుని ముందుకెళ్తున్నారే తప్ప ఎవ్వరు ఎక్కడా తగ్గడం లేదా. నువ్వా నేనా మరి ఇంకొకరా అన్నట్టు ఈ నియోజకవర్గంలోన ఇన్ఛార్జ్ కోసం పోరు అనేది చాలా తీవ్ర స్థాయిలోనే జరుగుతుందని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరి ప్రస్తుతం ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నారో నారా చంద్రబాబు నాయుడు గారు, పదకొండు అసెంబ్లీ స్థానాలు టీడీపీ పార్టీ ఓడిపోయింది. టీడీపీ పార్టీ ఓటమి పైన ఏమైనా ఫోకస్ చేశారంటే ఇప్పటి వరకు ఆ ప్రకటన రాలేదు. ఎందుకంటే ఓటమి పాలైన వాళ్ళు లే నియోజకవర్గ ఇన్ఛార్జులుగా ఉంటారా, లేకపోతే రాబో పరిస్థితుల్ని రాబో స్థితిగతుల్ని మైండ్లో గుర్తు పెట్టుకొని ఈ నియోజకవర్గానికి ఈ వ్యక్తి కాకుండా మరొక వ్యక్తికి ఇస్తే బాగుంటుందా, ఈ వ్యక్తికి ఇస్తే నియోజకవర్గ ఇన్ఛార్జి బాగుంటుందా బాధ్యతలు అనేది వాళ్ళు కూడా ఆలోచిస్తారు. ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు. కానీ మన మంత్రాలయంలో ఇద్దరికి ఫైట్ జరుగుతూ ఉంటే అక్కడ ముగ్గురికి ఫైట్ జరుగుతూ ఉంది. ముగ్గురు ఎవరికి వారే అన్నట్టు యుద్ధం చేస్తానే ఉన్నారు. ఆ యుద్ధంలోని ఎవరు గెలుస్తారో, చంద్రబాబు నాయుడు దృష్టిలో ఎవరు పడతారో అన్నది ఒక ప్రశ్నగా మారింది. అయినా సరే చివరికి ఆ నియోజకవర్గానికి కూడా ఎవరో ఒక అభ్యర్థిని ఇన్ఛార్జిగా నియమించే బాధ్యత అయితే చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదే ఉంది. కాబట్టి పూర్తిగా ఎవరిపైనైతే నమ్మకం, విశ్వసనీయత, అలాగే ఆ నియోజకవర్గాన్ని కాపాడగలుగుతారో నియోజకవర్గంలో టీడీపీ పార్టీ అభివృద్ధి చెందే వ్యక్తి చేతిలోనే పెడతారని మనం ఆశిద్దాం.